జాతీయవాద జర్నలిజానికి అసలైన వేదిక నేషనలిస్ట్ హబ్ని సబ్స్క్రైబ్ చేసుకోండి నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి ప్రమాణ స్వీకార సమయంలో అసదుద్దీన్ అవాసి చేసినటువంటి వ్యాఖ్యలు జై భీమ్ అన్నారు జై మీమ్ అన్నారు జై తెలంగాణ అన్నారు సరే అంతవరకు ఎవరేం అభ్యంతరం చెప్పలేదు కానీ చివరిలో ఈ జై పాలస్తీనా అని ఆయన మాట్లాడినటువంటి మాటలు యాదృచ్ఛికంగా చేశారని మనం అనుకోవాలా లేకపోతే కావాలనే ఎప్పుడు కేర్ ఆఫ్ కాంట్రవర్సీగా ఉంటారు కాబట్టి ఆ స్టైల్లోనే చేశారు యాదృచ్ఛికంగా మాత్రం చేయలేదు ఆయన అసలు రూపం ఏంటో బయటపడింది అంటే ప్యాలెస్టైన్ అన్నది విదేశీ ఒక ఇష్యూ అది మన భారతదేశానికి సంబంధం లేదు ఎక్కడో ఎక్కడో ఏదో దేశంలో జరుగుతున్న అంశాన్ని భారత పార్లమెంట్లో లేవనెత్తడానికి ఆ అవసరం ఏముంది ఆయనకు అంటే ఈయన లాయల్టీస్ ఎక్కడ ఉన్నాయి మనకు ఇస్లాంలో వాళ్ళు నమ్మేటువంటి సిద్ధాంతం ఏంటంటే దారుల్ ఇస్లాం దారుల్ హర్బ్ అని రెండు రాష్ట్రాలు ఉంటాయని వాళ్ళు నమ్ముతారు అంటే ఎక్కడ ఇస్లాం ఉందో అది దారుల్ ఇస్లాం పవిత్రమైనటువంటి ప్రాంతం మిగతా ప్రాంతంలో దారుల్ హర్బ్ అంటారు అంటే అక్కడ యుద్ధం చేయాలి అని అది ఎక్కడ ఇస్లాం లేదో అక్కడ యుద్ధం జరగాలి ఇది నమ్మేవాళ్ళు అంటే పాన్ ఇస్లామిక్ ప్రపంచం అంతా కూడా ఇస్లామే ఉండాలి అన్నటువంటి భావజాలమే ఇక్కడ మన రిఫ్లెక్ట్ అవుతుంది కాబట్టి ఇది చాలా డేంజరస్ ఇన్ఫాక్ట్ సెక్షన్ ఆర్టికల్ వన్ జీరో టూ ఏ దాని ప్రకారం చూస్తే కనుక వన్ జీరో టూ వన్ డి ప్రకారం చూస్తే కనుక ఎవరైనా విదేశీ దేశానికి విదేశానికి సంబంధించిన ఏదైనా దేశానికి మీరు మద్దతు ప్రకటిస్తే ఆ గ్రౌండ్స్ మీద మిమ్మల్ని ఎంపీగా డిస్క్వాలిఫై చేయొచ్చు టీ పాసిలిటీ ఉంది అటువంటి ఎక్సర్సైజ్ చేయాలి అని చాలా మంది మనకు సోషల్ మీడియాలో డిమాండ్ చేస్తున్నారు కానీ ప్రోటైమ్ స్పీకర్ ఏమో ఇది ఎక్స్పండ్ చేసి వదిలేసే చాలా చిన్న తప్పిన కింద మినహాయించారు దాంట్లో అంటే పదాన్ని తొలగిస్తూ జై పాలెస్టైన్ తీసేయడం జరిగింది ఇన్ఫాక్ట్ పాలెస్టైన్ అన్నది పాలెస్టైనియన్ జూస్ ఉన్నారు పాలెస్టైనియన్ అరబ్స్ ఉన్నారు ఇప్పుడు పాలెస్టైన్ అన్న పదం ముస్లింస్ మాత్రమే వర్తింప చేస్తున్నారు కానీ చరిత్రలో వెళితే కనుక పంతొమ్మిది వందల నలభై ఆరు నలభై ఏడు ఆ ప్రాంతం కంటే ముందర మనం చూస్తే గనక ప్యాలెస్టైన్ అన్నది ఒక భూభాగం అది ఒక వ్యక్తికి సంబంధించింది కాదు అయినా దాన్ని ఇస్లామీకరణ చేసి అది ఇస్లాంకి సపోర్ట్ చేస్తూ మాట్లాడుతున్నారంటే ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి మరి ఈయన అదే ఓఐసి మరి మన హిందువులు పాకిస్తాన్లో కానీ బంగ్లాదేశ్లో కానీ వాళ్ళంతా దారుణంగా కిరాతకంగా వాళ్ళని హింసిస్తుంటే దాని గురించి నేను ఎందుకు మాట్లాడు అంటే ఈయన లాయల్టీస్ ఎక్కడున్నాయో అర్థం చేసుకోవచ్చు ఇస్లాం కీలకం ఇస్లామిక్ దేశాలు ఈయనకు ముఖ్యము భారతదేశం కంటే కూడా అవి చాలా ముఖ్యం ఇదే ఓవైసి భారత్ మాతాకి జై అన నేను అనను అని చెప్పి చాలా స్పష్టంగా చెప్పినటువంటి వ్యక్తి వందే మాతరం అన్నటువంటి పాటను నేను పాడను నా మీద కత్తి పెట్టినా నేను మాడను అన్నటువంటి వ్యక్తి మరి జై ప్యాలెస్టీన్ ఎందుకు అన్నాడు ఆయన అంటే వీళ్ళ భావజాలం అంటే అర్థం చేసుకోవచ్చు వీళ్ళ లాయల్టీ వీళ్ళ శ్రద్ధ భక్తి ఈ దేశం పట్ల లేదు ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఇస్లాం ముస్లిం దేశాల పట్ల ఉన్నదని చాలా స్పష్టంగా అర్థమవుతుంది ఇక్కడ హైదరాబాద్లో ముస్లిం ఇంక హిందువులు లేరా అంటే అతను ముస్లింలు మాత్రమే ప్రతినిధిగా ఉన్నాడా మిగతా వాళ్ళకి ఎవరు ప్రతినిధి కాదా ఇది అర్థం చేసుకోవాలి ఇదే వ్యక్తి ఓవైసీ తెలంగాణ ఫార్మేషన్ అప్పుడు రాయల తెలంగాణ కావాలి అనడము లేదా తెలంగాణ అసలు వద్దు అనడము ఉమ్మడి రాష్ట్రమే ఉండాలనడం ఇటువంటి డిమాండ్స్ అన్ని పెట్టినటువంటి వ్యక్తి ఈరోజు జై తెలంగాణ అంటున్నాడు అంటే ఇది ఎంత ఒక విధమైనటువంటి హిపోక్రసీ మనం చూడవచ్చు కుట్రపూరితమైనటువంటి నిర్ణయం ఇది దేశానికి వ్యతిరేకమైనటువంటి ఇది స్టేట్మెంట్ కింద భావించాలి సరే పార్లమెంట్లో ఆయన స్టేట్మెంట్ ఇచ్చాడు కాబట్టి పార్లమెంట్లో జరిగిన దానికి బయట కోర్టులో అధికారం లేదు వాళ్లకు ఆ నిర్ణయం ఏం చేసినా గానీ అక్కడ ఉన్నటువంటి స్పీకర్ చేయాలి ఆయన చాలా సింపుల్గా ఎక్స్పంచ్ చేసి దీన్ని మాత్రం ఆ పదాలని తీసేసి ఆయనకు ఒక విధమైనటువంటి చాలా అద్భుతమైనటువంటి ఊరట కల్పించడమే కాదు ఆయనకు యాక్చువల్గా ఆయన చేసిన దానికి సమర్థించినట్టు అవుతుంది ఎందుకంటే ఇది వైరల్ అయిపోయింది అందరికీ తెలిసిపోయింది కాబట్టి ఆయన ఏది అచీవ్ చేయదలుచుకున్నారో అది అచీవ్ అయిపోయింది దానికి ఏమీ ఆయనకు పనిష్మెంట్ లేకుండా ఆయనకు ఎటువంటి ఆయన మీద శిక్ష లేకుండా హాయిగా తప్పించుకున్నాడు ఆయన సెక్షన్ టూ ఉండి ఉంటే కనుక మళ్ళీ అది రిపీట్ చేయడానికి పదిసార్లు ఆలోచించి ఉండేవాళ్ళు ఇప్పుడు పూర్తిస్థాయి ఇతను ప్రొటైమ్ స్పీకర్ మాత్రమే పూర్తిస్థాయి స్పీకర్ నియమించబడిన తర్వాత అతను మళ్ళీ రివ్యూ చేసి చట్టపరంగా లేకపోతే ఏం యాక్షన్ తీసుకోవాలో తీసుకునే అవకాశం ఉందా లేకపోతే ఆల్రెడీ రికార్డు లైన్స్ తొలగించేశారు కాబట్టి ఈ ఎపిసోడ్ ఇంతటితో క్లోజ్ అయినట్టే తీసేశారు కాబట్టి బహుశా అది జరగకపోవచ్చు అని నేను అనుకుంటున్నాను ఎందుకంటే రికార్డులో ఆల్రెడీ లేదు అది కొత్త స్పీకర్ వచ్చిన తర్వాత మరి ఆ రికార్డులు లేని దాన్ని ఆయన ఎలా దాని పరిగణలో తీసుకుని మాట్లాడడం చూసి ఎక్స్పెండ్ అయిపోయింది కదా అది రికార్డ్స్ లేదు కాబట్టి ఆయన చేస్తారని నేను అనుకోను ఒకవేళ చేయదలుచుకుంటే ఆయనకు అధికారాలు ఉన్నాయి అది ఎక్స్పెండ్ చేయ కాదు నేను యాక్షన్ తీసుకోదలుచుకున్నాను ఆయన నిర్ణయిస్తే గానీ అది కూడా చేసే అధికారాలు ఆయనకు ఉన్నాయి రేపు రోజు అమృత్ పాల్ సింగ్ ని గనక ఇదే పరిస్థితుల్లో అతను కూడా ప్రమాణ స్వీకారం చేసి జే ఖలిస్తానంటే మనం ఒప్పుకుంటామా అనొచ్చు జే పాకి అనొచ్చు అనొచ్చు మరి అటువంటిప్పుడు మన పరిస్థితి ఏంటి మన దేశం లోపల మీరు ఏమైనా మాట్లాడండి దేశం బయట మీరు మాట్లాడితేనే ఇబ్బందులు వస్తాయి జై బి మనండి నీ మనండి మీ ఇష్టం ఏం మాట్లాడతారు అనండి ఫర్ ఇన్స్టెన్స్ జై హిందూ రాష్ట్రానికి కొంతమంది అన్నారు జై హెడ్గేవారు అన్నారు జై వీర్ సవర్కర్ అని ఏ మీ ఇష్టం ఏమైనా అనండి భారతదేశానికి సంబంధించి మీ ఇష్టం మీరు దేనికి జయ చెప్తారో చెప్పొచ్చు ఇన్ఫ్యాక్ట్ అది కూడా చేయడానికి వీల్లేదు రూల్స్ ప్రకారం మీరు ఒక్క ప్రమాణ స్వీకారం చేసి దీన్ని సంతకం పెట్టి రావాల్సింది మాత్రమే సరే పార్లమెంట్లో ఎవరిని ఎవరిని ఆపలేరు దానికి మనం ఏం చెప్పలేం జయ మోదీ అని ఒక బీజేపీ అనడం ఇవన్నీ చూసాం మనం సో అది దేశంలో సంబంధించినటువంటి విషయాలకు మాత్రం మనకు పెద్దగా మన ఆక్షేపణ చెప్పాల్సింది ఏం లేదు కానీ దేశానికి బయట ఉన్నటువంటి దేశాలకు మన దేశానికి బయట ఉన్నటువంటి శక్తులకు వత్తాసు పలిగేటువంటి ఈ సంస్కృతిని చాలా డేంజరస్ మనం అర్థం చేసుకోవాలి ఈ రోజు ఇంజనీర్ రషీద్ కనుక ప్రమాణ స్వీకారం చేస్తే అతను బారాములా నుంచి గెలిచాడు వేర్పాటు అది ఎన్ఐఏ కస్టడీలో ఉన్నాడు అతను ఎటువంటి భాష మాట్లాడతానో మనకు తెలీదు ఆజాద్ కశ్మీర్ అన్నాడు అనుకోండి మరి పరిస్థితి ఏంటి ఇండియన్ పార్లమెంట్ మెసేజ్ చూడాలి ఎటువంటి మెసేజ్ వెళ్తుంది ఇటువంటి వాళ్ళని కఠినంగా శిక్షించాలి ఆ శిక్షించకుండా జస్ట్ ఎక్స్ప్లెయిన్ చేసి వదిలేయడం అనేది చాలా తప్పది చాలా సింపుల్ గా అతన్ని ఈ గట్టు ఈ గడ్డు పరిస్థితి నుంచి తప్పించడం అనేది జరిగింది మనం అందరం కూడాను రాబోయే స్పీకర్ ఓం బిర్లా గారు ఎవరైతే టేక్ ఓవర్ చేయబోతున్నారో బహుశా దీన్ని మళ్ళీ దాన్ని టేకప్ చేసి దీనికి ఏదో కఠినమైన శిక్ష వే విధించాలి అంతకంటే ముందర ఆయన క్షమాపణ చెప్పమని అడగాలి సభాముఖంగా క్షమాపణ చెప్పమని అడగాలి చెప్పకపోతే ఇదే పంథాలో వెళ్తే ఆయన సస్పెండ్ కూడా చేయాలి ఎంపీ సభ్యత్వాన్ని ఎంపీ సభ్యత్వాన్ని కూడా సస్పెండ్ చేయడానికి కూడా వెనకాడ రాదు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి పది మందికి షేర్ చేయండి అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి నేషనల్ స్టాప్ గ్రూప్ ఆఫ్ ఛానల్స్ ను సబ్స్క్రైబ్ చేసుకొని తెలుగు నాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి ఈ వీడియో కింద ఉన్న బెలైకన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు